Biggboss8 లోకి రేపు శనివారం వెళ్ళబోతున్న 8 మంది ఫైనల్ whildcardentry వీళ్ళే. నంబర్ 1 హరితేజ గారు ఫ్రమ్ సీజన్ 1. మంచి కంటెంట్ ఇచ్చారు. గొడవలు పడడం కానీ, ప్రతి గేమ్లో యాక్టివ్గా పాల్గొనడంలో, స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడంలో మంచి కంటెంట్ దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. నెక్స్ట్ కంటెస్టెంట్ సీజన్ 4 నుండి హెల్త్ బాలేక వెళ్ళిపోయిన కంటెస్టెంట్ గంగవ్వ. గంగవ్వ సీజన్ 4లో 4 to 5 weeks ఉండి ఏసీ పడక హెల్త్ బాలేక వెళ్ళిపోయింది. నాగార్జున గారు గంగవ్వ ఇంటి కోసం కొంచెం డబ్బులు కూడా ఇచ్చారు. చాలా షోస్ చేసింది. ఈ ఏజ్లో కూడా మనం ఏదైనా చేయొచ్చు అనే దానికి ఈమె గొప్ప inspiration. Number 3 Naini Pavani from season 7. ఈమె లాస్ట్ టైం కూడా whildcardentry ద్వారా ఇచ్చారు. ఈమె లాస్ట్ టైం వచ్చినప్పుడు 1 వీక్ ఉన్నారు. మళ్ళీ whildcardentry ద్వారా ఇప్పుడు రీఎంట్రీ ఇవ్వబోతుంది. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటారో చూడాలి మరి. ఫోర్త్ కంటెస్టెంట్ వచ్చేసరికి రోహిణి ఫ్రమ్ సీజన్ 3. అప్పుడు అంత పాపులర్ కాదు, కానీ ఇప్పుడు చాలా పాపులారిటీ వచ్చింది. సినిమాలు, వెబ్ సిరీస్ అని చాలా షోస్లో పార్టిసిపేట్ చేస్తుంది. మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. ఫిజికల్ గేమ్స్ కూడా చాలా బాగా ఆడుతుంది. Fifth contestant Mehboob from season 4. Already హౌస్లో ఒక డాన్సర్ నైనిక ఉంది. వైల్డ్ కార్డ్ ద్వారా కూడా ఒక డాన్సర్ మెహబూబ్ రాబోతున్నాడు. ఫిజికల్ టాస్క్ కూడా బాగా ఆడతాడు. మంచి strong player. Sixth contestant Gautam Krishna from season 4. Last time చాలా బాగా ఆడాడు. Seventh contestant Tastyteja. Tastyteja Jabardasth ద్వారా పాపులర్ అయ్యి మూవీస్ రిలీజ్ బ్లాగ్ చేస్తూ, ఫుడ్ రివ్యూస్ ఇస్తూ మంచి పాపులారిటీ తెచ్చుకున్న వ్యక్తి. మంచి హ్యూమరస్ ఉండి ఫిజికల్ టాస్క్ కూడా బాగా ఆడగలడని, మంచి కామెడీ క్రియేట్ కంటెంట్ చేయగలడని చెప్పవచ్చు. ఎయిత్ కంటెస్టెంట్ ముక్కు అవినాష్. అవినాష్ కామెడీ యాంగిల్ మనకు చెప్పక్కర్లేదు. అన్ని వైపుల నుండి అతను నవ్వు తెప్పించగల సమర్థుడు. Good entertainer from season 4. ఇతను కూడా వైల్డ్ కార్డ్ ద్వారా రాబోతున్నాడు. నలుగురు అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు, మొత్తం 8 మంది ఫైనల్ whildcardentry వీళ్ళే.
నిమిషం ఆగు, రికార్డ్ అవుతుంది.
అయితే హౌస్లో ఇప్పటికీ 10 మంది ఉన్నారు. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం వచ్చే వారం నైనిక ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. హౌస్లో దీనితో 9 మంది అవుతారు. వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇవ్వబోతున్న 8 మందికి మంచి పాపులారిటీ ఉంది. హౌస్లో ఉన్నవారు మరి ఎప్పటికీ పాపులారిటీ వచ్చినా వాళ్ళతో పోలిస్తే తక్కువ అని చెప్పొచ్చు. మరి వీళ్ళకి వాళ్ళకి మంచి కాంపిటీషన్ ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మరి మణికంఠ వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తాడో చూడాలి. మరి ఏమైనా వాళ్ళతో పని చేసే టాస్క్ వస్తే వాళ్ళతో ఎలా పని చేయించుకుంటారు, ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇప్పటి వరకు 7 సీజన్లు ఒక ఎత్తు, ఇప్పుడు 8వ సీజన్ మంచి హైప్ రావచ్చు అని చెప్పవచ్చు.
అయితే నాగార్జున చెప్పిన ప్రకారం ఇప్పటి వరకు unlimited entertainment, unlimited fun, unlimited twist అనేది పెద్దగా అందించకపోవచ్చు అని చెప్పవచ్చు. మరి ఇప్పుడు వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ అవ్వబోతున్న 8 మంది ప్లస్ హౌస్లో ఉన్న 10 మందితో ఏమైనా అన్లిమిటెడ్ దొరుకుతుందో చూడాలి. మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్న కంటెస్టెంట్ ఎవరో, అలాగే ఫైనల్లో ఎవరు రావాలనుకుంటున్నారో, దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా చెప్పగలరు. Thank you for watching this video. Please do subscribe, share and like this video.